నేను రెడీ, నా వంట రెడీ, ఇంట్లో పూజ కూడా రెడీ. <laughs> ఎప్పుడు వస్తున్నారు ఫ్రెండ్స్? బయలుదేరారా? రండి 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 రండి, మీకోసమే నేను వేచి ఉన్నాను. Welcome welcome welcome, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
నేను శుక్రవారాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క పువ్వుతో తొమ్మిది సార్లు చదువుకోవాలన్నమాట.
నేను కూడా చేసిన.
తొమ్మిది సార్లు ఒకసారి చదవాలా? తొమ్మిది సార్లు చదవాలి.
కాదు, శుక్రవారం.
ఆ, తొమ్మిది సార్లు చదువుకొని, అంటే తొమ్మిది రకాల పూలు దొరికితే తొమ్మిది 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 పెట్టినా నేను. కొంతమంది లక్ష్మికి.
అంటే దీంట్లో ముప్పై రెండు ఉంటాయి కదా, ఆ ముప్పై రెండు రకాల పెట్టిన పూలు పెట్టండి, పూలు పెట్టండి.
ముప్పై రెండు పూలు.
పెట్టకుండా పెట్టకుండా.
అవి చాలా మంది చేస్తారు.
ముప్పై రెండు పూలు ఉన్నాయా?
గులాబీ ఉంది కదా, గులాబీ రోజ్ ఫ్లవర్ ఉంది కదా.
ఏ సైలెంట్. చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అష్టలక్ష్మీ దేవతల అనుగ్రహ ప్రాప్తిరస్తు, అష్ట చిరంజీవుల ఆశీర్వాదం, చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
మమ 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 అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరాలి.
అనుకోని కూడా సంతోషాల రూపంలో నీ ముంగిట్లోకి, మీ పిల్లల విజయోత్సవాల రూపంలోకి, మీ వారి ప్రమోషన్ల రూపంలో మీ ఇంట్లోకి రావాలని, ఎంతింత వడ్డింత అయినట్టు మీ సంతోషాలు, ఆనందాలు, ఆరోగ్యాలు కూడా రెట్టింపు అవ్వాలని కోరుకుంటూ వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
పిల్లలు మంచిగా వృద్ధిలోకి రావాలి. పెద్ద కోరిక.
సీత చెప్పినన్ని మమ అన్ని
పిల్లలు మాకు కూడా టెన్షన్ ఉండదు వాళ్ళ గురించి.
ఫోటో తీసి ఒకటి చాలు.
అసలు అసలు తింటుంటే పోతుంటా తెలుసా? మొన్న ఒకరోజు మొత్తం దాంతో తినడం.
సిరి, మీ నువ్వు మీ
తీసుకుంటాను.
మా వదిన వాళ్ళ ఇంట్లో భోజనం సూపర్ గా ఉంది. ఎన్ని కష్టపడి వండిందో తెలుసా మా సిరిను మా వదిన. చాలా బాగుంది. లడ్డు అయితే సూపర్. నువ్వు చెప్పు.
చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఐటమ్ సూపర్ సూపర్.
నిజంగా చెప్పండి, వీడియో కోసం కాదు.
బాగుంది. మసాలా ఇది.
లడ్డు బాగుంది.
నాకు రెసిపీ షేర్ చేయరా టమాటో?
నాకు టమాటా పొట్లాలు నచ్చింది, చాలా టేస్టీ ఉంది.
ఫస్ట్ టైం టమాటో మసాలా.
మా ఫ్రెండ్ పెడుతున్నాను. అన్ని చూసుకుని లైన్
నాకు లక్ష్మక్క
తినిపించేది మేము తినిపించేది.
నేను తీస్తాను. బాగుంది.
లేదు.
నువ్వు కూడా వీళ్ళని ఎవరన్నా.
చీకటి వస్తుంది.
Pakistan warns India it might launch a nuclear attack with U S help.
Okay.
వాళ్ళిద్దరు పైకి వెళ్ళిపోయిన ఫోటోలు దిగడానికి.
సరే సరే, ఉప్పేయాలి కదా.
జయశ్రీ.
ఇట్లా జరగండి, ఇట్లా జరగండి.
ఆ చేయి పెట్టం లేదు.
అరే సిరి, స్ట్రైట్ గా ఒక ఫోటో దివా.
Come on ladies, back చూపెట్టండి మాకు. We need back. Come on. Sita, నువ్వు కవర్ కావట్లేదు సీత, రా నువ్వు కొంచెం. ఆ కమాన్. ఎర్ర జెండ, ఎర్ర జెండ, ఎర్ర జెండ, ఎర్ర జెండ. ఏ, come on.
గోరువంక వాలగాని గోపురానికి స్వరాల గడగడ గంటలే మోగనేలా.
గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల కిలకిల పువ్వులే పుట్టలేదా?
బాలకృష్ణుడొచ్చినప్పుడే
వయ్యారి నందనాలు నాట్యమాడగా
వారసుండి.
ఓకే, మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు. మిర్చి, వంకాయ, వైట్ వంకాయ ఎడిట్ చేసుకోండి మళ్ళీ మీరు వాయిస్.
సిరి వర్షంలో సిరి శోభ గారి వాళ్ళ మిద్దె పైన ఉన్న తోటనంతా చూస్తున్నారు. యా యా చాలా ఎంజాయ్ చేస్తుంది సిరి యూరప్ వర్షంలో కూడా. వావ్. యా మిర్చి పొద నుండి వెనకాలకు ముందు వచ్చేస్తుంది సిరి. జామ చెట్టు దగ్గరికి వచ్చేసింది.
ఇగో నిమ్మకాయ, నిమ్మకాయ.
ఇది మన దీన్ని ఇదేమో ఫ్రూట్ అంటాం దాన్ని, ఏం ఫ్రూట్ అంటాం దాన్ని?
ఆకేమో అలా ఉంది, కాయేమో అలా.
జ్యూస్ చేస్తారు.
ఓకే, నేను యూట్యూబ్ ఉంది ఛానల్, సో అందుకని అందుకే మీకన్నా హారిజాంటల్గా తీయాలి.
అది ఆహా, పెట్టుకుంటారా?
ఓకే ఓకే, వద్దు వద్దు, ఇప్పుడు మళ్ళీ అంతా తీయాలి.
నో ప్రాబ్లం, తీస్తాను. ఎంతసేపు? Two minutes.
నేను అలా మనం ఇందాక ఎక్కుతున్నప్పుడే స్టేర్స్ క్లౌడీగా ఉంది అన్నాను. కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఫైవ్ టెన్ మినిట్స్ ఆగింటే బాగుండు.
బా
సింధు ఫ్లవర్ దగ్గర.
<laughs> వచ్చేసేయండి, ఉండండి.
నేను ఇక్కడ నుంచి ఒక పిక్ తీయాలి.
ఒక పిక్ తీయనా? తీస్తా.
శోభా గారు వాళ్ళ ఇంట్లో పారాయణం సందర్భంగా ఫ్రెండ్స్ అందరికీ వండిన ఎన్ని వంటలో పేర్లు చెప్తే తినండి. వడియాలు, చెప్పండి.
లడ్డు మొదటగా స్వీట్తో, ఇవి మన ఇంట్లో చేసిన హోమ్ మేడ్ బెండకాయ డీప్ ఫ్రై, పరమాన్నం, నేతి బీరకాయ పప్పు, కొబ్బరి పచ్చడి విత్ పల్లెలు కూడా ఉంటాయి, పులిహోర, నిమ్మకాయ పులిహోర, ఇగో చామాకు పొట్లాలు,
లడ్డు, ఆ, వడియాలు. ఓకే, ఓ సూపర్. ఓకే okay, టెర్రస్ గార్డెన్, మసాలా వంకాయ.
ఇది అన్నీ మన టెర్రస్ గార్డెన్, మసాలా వంకాయ, ఇదిగో ఇది టమాటా బాజీ,
Wow super.
ఇదేమో చామ.
పొట్లాలు చెప్పాను కదా.
బగారన్నం,
కాకరకాయ పచ్చడి,
ఓ సూపర్ కాకరకాయ పచ్చడి,
ఇగో సాంబార్.
అది అదేంటి?
శోభ గారు డబల్ కా మీఠా, డబల్ కా మీఠా.
ఓ డబల్ కా మీఠా. ఎన్ని ఓర మిరపకాయలు. తిన్నాక ఇంకొంచెం ఖాళీ ఉందంటే తినడానికి అరటిపండు. ఫైనల్ గా శోభ గారు చేసిన అన్ని వంటలు వంటలు.
అన్ని పెట్టిన ఫోటో, అన్ని పెట్టిన
అది ఓహో, ఇక్కడ కూడా
ఏం ఏం చేస్తున్నావు సీత? బీరకాయ తెంపుతున్నావా? శోభ గారికి చెప్తా.
Natural video.
అవునైతే అక్కడ సువర్ణ నడది ఇంకా.
ఏ నేను ఇటు పోసెత్తున్నాడు తీస్తున్నావు వీడియో.
ఏం చెట్టు సీత అది?
ఆ, మీకు మార్కెట్ లో చూస్తలేరా?
అవునా?
అవునా?
అందుకనే ఉడియాలు వేసుకుంటారు.
ఉండు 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 ఒక్క నిమిషం. ఏ సప్పి, నువ్వు నీ ఈ పూజ పెట్టకు.
పాప ఒక్కరిని చూసి అదురుకుంది.
సప్పి, మెట్లు కూడా ఎక్కొచ్చేటట్టున్నాను మీరు.
తీసుకెళ్ళాడు.
హలో. ఎవరు బాగా చదువుతున్నారో చెప్పండి దేవుడిది, నాకైతే రాదు.
సువర్ణ అయితే ఊరికే చూస్తుంది ఇక్కడ.
ఆ అంటే ఆది దేవుడు, ఈ అంటే ఇంటి దేవుడు, ఊ అంటే ఉండ్రాల దేవుడు, గల్లు గల్లు గజ్జల గణనాథుడు.
ఏ అంటే ఏకదంతుడు, కా అంటే కరిముఖుడు, గా
హుషారే హుషారే ఖుషీలో హుషారే స్నేహంలో సదా సందడే. హుషారే హుషారే కలిస్తే హుషారే అంతంటూ లేని అత్తరే. మొహమాటం అనుమాటే చెరిపేసి చనువే, బ్రతిమాలు బెదిరించి చొరవే, వద్దన్నా విసిగించి చెలిమే, ఎప్పుడైనా విడిపోని గుణమే. నవ్వింకా ఆగేనా నలుగురిలో, బాధేది రాదింకా పరుగులలో, నచ్చిందే చేసేటి సమయములో, అడ్డేది రాదింకా హృదయములో. ఇదే
రేవు నీరు నావదంట నావతోడు రేవుదంట పంచుకుంటే, గోరువంక వాలగానే గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేల.
రంగాలు గంధర్వాదుల గాన స్వర మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధ మణిద్వీపానికి మహానిధులు కళ. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం మనం? ఇది ఉప్పల బాబు, ఉప్పల తార్నాక.
ఏటి మనుగడ కోటి అలలుగ పొంగు వరదల వేగాన.
సీతమ్మలు లంకాదహనం చేస్తే ఎట్టుంటుందో తెలుసా?